నమస్తే అందరికీ, నేను Ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. దీనితో పాటు మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము తప్పకుండా దానికి రిప్లై ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా నెంబర్లకి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఈ టైమింగ్స్లోనే ఫోన్ ఆన్లో ఉంటుంది కాబట్టి మీకు మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీరు ఫోన్లలో అడగొచ్చు, దానికి మేము తప్పకుండా క్లారిఫై చేస్తాము. ఒకసారి మా దగ్గర వర్క్ చేస్తున్న తను కూడా వేరే ఊరు నుంచి వచ్చారు, ఒకసారి తన ఎక్స్పీరియన్స్ కూడా అడుగుదాం, మా దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుంటాం. అమ్మ దగ్గర రా కొంచెం. ఏ ఊరు, ఏం పేరు మీ పేరు, ఏ ఊరు మీది?
నా పేరు కవిత. మాది మంచిర్యాల.
మంచిర్యాల. ఇప్పుడు మా దగ్గరికి మీరు పని చేయనీకి వచ్చారు కదా మా ఆఫీస్కి, మా నెంబర్ ఎవరైనా ఇచ్చారా, లేదంటే మీరు ఇలానే వీడియో చూసి వచ్చారా, ఎలా వచ్చారు?
మంచి అవును అవును. నేను వీడియో చూసే వచ్చిన సార్.
వీడియో చూసే వచ్చినావా?
వీడియో చూసే వచ్చిన నేను.
ఓకే. మంచిర్యాల లోకలా మీది, పక్కన ఏమైనా ఊరా?
మంచిర్యాల, పాత మంచిర్యాల మాది.
పాత మంచిర్యాల.
ఆ, పాత మంచి డ్యూటీకి పోయి వచ్చిన కాడ సూపర్ ఉంది.
ఓకే. ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళారు కదా?
అమ్మ వాళ్ళు ఇంకా మంచిగా చూసుకున్నారు.
ఓకే
మా మమ్మీ డాడీ వాళ్ళు ఇంకా అలా చూసుకోలేదు, అలా చూసుకున్నారు నన్ను.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు అంత దూరం నుంచి వచ్చావు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు స్టార్టింగ్ లో ఏ విధంగా వచ్చావు?
అవును సార్. నాకు భయం తోటి మేడం తోటి ఏడ్చుకుంటూ పోయినా అని మేడం అంది, నీకు ఏం బాధ లేదురా, మేము ఉన్నాం కదా అన్నది మేడం.
ఆ, ఓకే ఓకే,
అదే మాటతోటి నేను వెళ్ళిపోయినా కానీ ఇవాళ మా భర్తకు బాగా లేక నేను ఇంటికి వెళ్తున్నా.
ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఓకే. ఇప్పుడు కొత్తగా వస్తారు కదా, వాళ్ళు కూడా సేమ్ ఏంటంటే నీలాగలే రా వచ్చేటప్పుడు భయపడుకుంటూ భయపడుకుంటూ వస్తారు కదా, భయపడుకుంటూ వస్తారు కదా, వాళ్ళకి నువ్వేం చేస్తావు అంటే, నువ్వు కొత్తగా నువ్వు కూడా ఇలానే వచ్చావు కదా స్టార్టింగ్ లో, ఆ, వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళకి ఆ,
అవును, రావాలి, అందరు వస్తేనే మనకు ఇలాగ నచ్చ అంతకంటే నేను నేర్చుకుంటూ వచ్చిన, ఇంకా నేను నేర్చుకుంటూ వచ్చినా కానీ వాళ్ళు నవ్వుకుంటూ రావాలి.
అంతేనా? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఏమి ఏమైనా సజెషన్ ఇస్తావా?
వాళ్ళు వాళ్ళు రావాలి, నవ్వుకుంటూ వస్తేనే మనకు పది రూపాయలు ఉంటాయి.
ఆ, ఓకే.
లేకుంటే మనం ఇక్కడే ఉంటే కలవని పని.
ఇక్కడ డ్యూటీ ఏ విధంగా ఉంటే డ్యూటీలు బాగున్నాయా?
మంచిగా ఉంది.
ఓకే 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 అమ్మా, thank you.
మమ్మీ డాడీ కంటే ఎక్కువ చూసుకుంటారు ఇక్కడికి వచ్చిన.
వెళ్ళొచ్చు ఇక. అదండి తన ఎక్స్పీరియన్స్ గురించి కూడా తను కూడా మనకు షేర్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు, ఇంకా డ్యూటీలు అయితే ఉన్నాయి.